హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను చాలా సింపుల్ అండ్ ఈజీగా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయగలిగేటట్టు ఇన్స్టాంట్ దోశ అయితే చూపిస్తున్నానండి. ఇది మీరు ఇంట్లో వాళ్ళకు నచ్చినట్టు చేయొచ్చు. స్పాంజీ దోశలాగా స్మూత్గా మెత్తటి దోశలు, లేదంటే క్రిస్పీ దోశలు, పల్చటి దోశలు ఎలా అయినా చేయొచ్చండి. ఈ బ్యాటర్ ఒక్కటి ప్రిపేర్ చేసుకుంటే అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. దీనికోసం నేనైతే బేస్కి ఇలా మరమరాలు అయితే తీసుకుంటున్నానండి. మాకు ఒకసారికి సరిపడా నేనైతే ఈ బౌల్తో 3 కప్స్ తీసుకున్నాను. దీనికి మనం బొంబాయి రవ్వ తీసుకుంటామండి. సో 1:2 రేషియో లాగా 3 కప్స్కి 1.5 కప్పు నేను రవ్వ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మరమరాలకి పర్మెంటేషన్ అట్లా ఏమి ఉండదు కాబట్టి దీనిలోకి పెరుగు అయితే తీసుకోవాలండి. ఇందులో కొంచెం పుల్లగా ఉన్న పెరుగు అనుకోండి, దోశలు ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయి. లేదంటే నార్మల్ పెరుగైనా వేసుకోవచ్చు. సో ఇక్కడ నేను రవ్వ అలాగే మరమరాలు రెండు వాష్ చేసుకుంటున్నానండి. సో ఇప్పుడు ఇందులోకి పెరుగు అనేది చూసి యాడ్ చేసుకోండి. ఈ పెరుగు కలిపి రవ్వని మనమైతే ఒక 20 మినిట్స్ అన్న పక్కకు పెట్టేసుకున్నామంటే రవ్వ చాలా పర్ఫెక్ట్గా నానిపోతుంది అన్నట్టు. సో ఇలా ఒకసారి అంతా పెరుగుతోని మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి అయితే నానబెట్టేసుకోవాలండి. మనం ఎక్కువసేపు నానబెట్టేస్తున్నాం కదా, మరమరాలు స్మాష్ అయిపోతాయి అనుకోకండి. చాలా బాగా నానుతాయి కానీ అస్సలు స్మాష్ అవ్వవు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. సో ఇలా దీనివల్ల ఇవి నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. దాంట్లో ఏమైనా డస్ట్ ఉన్నా అంతా పోతుంది. ఇప్పుడు వీటిని అయితే మనం చాలా వీలైనంత ఫైన్ పేస్ట్ అయితే ఇలా స్మూత్ కన్సిస్టెన్సీలో పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కొంచెం వంట సోడా అయితే యాడ్ చేసుకోవాలండి. ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయి దోశలు. ఆల్రెడీ చూడండి మనకి పెరుగు వేయడం వల్ల బబుల్స్ అనేవి స్టార్ట్ అయినాయి, ఎలాంటి ఫర్మెంటేషన్ లేకున్నా కూడా. సో ఎక్కువ మనకి సోడా అనేది ఎక్కువ పట్టదు, ముందే ఎక్కువగా వేసేసుకోవద్దు, దోశలు మళ్ళీ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా ఎక్కువ కలపకుండా ఒకసారి అలా మంచిగా మిక్స్ చేసి మనం లిడ్ క్లోజ్ చేసి ఇంకొక 10 మినిట్స్ పక్కకైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదంతా ఒక జెల్లీ కన్సిస్టెన్సీలోకి అయితే తయారవుతుందండి చూడండి. సో ఇలా దీనికి మరీ ఎక్కువ వాటర్ అయితే పట్టదు, జస్ట్ మనం స్పూన్తో కానీ లేదంటే కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నామంటే అంతే, మళ్ళీ నార్మల్ దోశ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. ఎక్కువగా కలిపేయొద్దు, ఎయిర్ బబుల్స్ అన్నీ పోతాయి కాబట్టి మళ్ళీ దోశలు అంత పర్ఫెక్ట్గా రావు. ఇంక ఇప్పుడు ప్యాన్ పైన కొంచెం వాటర్, 2-3 డ్రాప్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్ అంతా ఇలా అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. అప్పుడైతే దోశలు ఎలాంటి దోశలైనా సరే ప్యాన్కి అతుక్కోకుండా వస్తాయి. సో ఇక్కడ చూడండి, నేను చాలా మందంగా వేసాను దోశ అనేది.
ఇది సెట్ దోశ లాగా చాలా స్మూత్గా ఉంటుందండి అసలు. నేను ఇది స్ట్రీమ్తోనే కుక్ చేసి చూపిస్తున్నాను. వితౌట్ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు ఈ దోశలు అనేవి, మనం ఆయిల్ అవసరమే ఉండదు. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, అసలు ఎక్కడ కూడా అతుక్కోవండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా ఈ మెజర్మెంట్స్తో చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి మీకు. నేనైతే జస్ట్ లిటిల్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. చూడండి, పచ్చి అనేదే లేదు ఎక్కడ కూడా, స్ట్రీమ్తో అంతా కుక్ అయిపోయింది. సో మంచి కలర్ కూడా వస్తాయండి దోశలు. అంతే, ఎక్కడ కూడా అతుక్కోదు. చూడండి మీరు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకొకటి కొంచెం పల్చగా వేసి చూపిస్తాను. ఇంత పల్చగా వేసినా కూడా దోశ అనేది బాగా కాలుతుంది, అలాగే అతుక్కోదండి ప్యాన్కి. మీకు సైజ్ ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు, క్రిస్పీగానా సాఫ్ట్గానా ఎలా అంటే అలా చేసుకోవచ్చు అండి. ఈ బ్యాటర్ ఇన్స్టాంట్ అయినా మనకు నచ్చిన టేస్ట్తో చేసుకోవచ్చు. సో నేనైతే ఇలా క్రిస్పీగా చేసుకున్నాను, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా టైం లేకపోతే ఇలా ట్రై చేయండి. Thank you for watching. Bye.